ప్రపంచంలో ఇప్పుడు గమనిస్తూ ఉంటుంటే యుద్ధ మేఘాలు కమ్ముకొస్తున్నాయి అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకని ఈ మాట అంటున్నానంటే, ట్రంప్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్‌లాండ్‌ని మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఆయన గ్రీన్‌లాండ్ మీద ఎందుకు కన్నుపడింది ఆయనకి? ఆయన కన్ను అక్కడ పడాల్సినటువంటి అవసరం ఏంటి? మరి దీనికి కౌంటర్గా ఆ గ్రీన్‌లాండ్ అధ్యక్షుడు ఎగాడే, ఆయన పేరు ఎగాడే అండి. ఈ గ్రీన్‌లాండ్ మూడే బోర్సే ఎగాడే, ఆయన కౌంటర్గా మా దేశం వైపు కన్నెత్తి చూస్తే యుద్ధం తప్పదు, సైనిక చర్య తప్పదు అంటూ తమ ప్రజలకి సిద్ధంగా ఉండాలని చెప్పి చాలా క్లియర్గా స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నాడు. ఓవైపేమో గ్రీన్‌లాండ్ మీద ఈయన కన్ను పడింది. అసలు గ్రీన్‌లాండ్ కొనేస్తాం, గ్రీన్‌లాండ్ కావాలి అంటానికి ట్రంప్ ఎందుకు అంత పట్టుబడుతున్నాడు? రీజన్ ఉంది. రీజన్ ఏంటంటే, గ్రీన్‌లాండ్లో అత్యాధునికమైనటువంటి చమురు నిల్వలు, కావాల్సినటువంటి ఖనిజ సంపద ఎక్కువగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటి, ఆర్కిటిక్ ప్రాంతం మీద పట్టు సాధించాలి అంటే గ్రీన్‌లాండ్ చాలా చాలా కీలకం. అయితే అసలు ఈ గ్రీన్‌లాండ్ ఎక్కడిది? గ్రీన్‌లాండ్ అనేది ఒక చిన్న ద్వీపం. Denmark దేశం కింద ఉన్నటువంటి ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక చిన్న భూభాగం. దీని దగ్గర కావాల్సినటువంటి ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, చమురు నిల్వలు ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ట్రంప్కి కావాలి. అందుకని ఆయన ఇంతకుముందు కూడా ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గ్రీన్‌లాండ్కి మేము మంచి ఆఫర్ ఇస్తున్నాం, గ్రీన్‌లాండ్ని కొనేస్తాం అని చెప్పి మంచి ఆఫర్ ఇచ్చేటప్పుడు. సో ఇప్పుడు ఆ ఆఫర్ సంగతి ఏమో కానీ ఇప్పుడు డైరెక్ట్గా మేము లాక్కుంటామన్న స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆయన. సో ఇది గ్రీన్‌లాండ్ని లాక్కోవడం ఒకటి, నిక్షేపాలు ఉన్నాయి, చమురు నిల్వలు ఉన్నాయి ఒకటైతే, రెండోది ఏంటి, వాళ్ళ ప్లాన్, స్ట్రాటజిక్ ప్లాన్ కోసం ఈ గ్రీన్‌లాండ్ని వాడుకోవాలి. ఇది ఆయన ఇంటర్నల్ ప్లాన్. సో దీనికోసం ఈ ఎగాడే, ఈ గ్రీన్‌లాండ్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా తీవ్రంగా, కఠినంగా, చాలా గట్టిగా స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నాడు. ఏమని? మా కంట్రీ జోలికి వస్తే, మా దేశం జోలికి వస్తే మాత్రం సైనిక చర్యలు తప్పవు, మా ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి మరి ట్రంప్కి కౌంటర్ వేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? యుద్ధం ఖచ్చితంగా జరిగిద్ది అనుకుంటున్నారా? ప్రపంచము ఇక్కడ ఇంతకుముందు కూడా మనం చూసాం. ఏం చూసాము? రష్యాకి ఉక్రెయిన్కి చూసాము, అలాగే ఇరాన్కి ఇజ్రాయెల్కి చూసాము, గాజా రష్యా. ఇక్కడ ఇప్పుడు మరి గ్రీన్‌లాండ్ పరిస్థితి ఏంటనేది చూడాలి. యుద్ధం జరిగిద్దని మీరు అనుకుంటున్నారా? అనుకుంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.